Hi bro.
Hi bro.
నేను Pawan Kalyan మీద ఈ మధ్యన కొన్ని ట్రోల్స్ వస్తున్నాయి, ఎట్లా చూడొచ్చు బ్రో?
ఈ సొసైటీ అనేది జెన్యున్ గా బతకడం చూడ చూడట్లేదన్న. ఎందుకనంటే కొంతమంది విగ్గు పెట్టుకొని, లేకపోతే కొంతమంది లైక్ గుడ్లకి చెప్పులు వేసుకొని పోవడం ఇట్లాంటివన్నీ చేస్తారు. కానీ మా Pawan Kalyan ఒక దేవుడు లాంటోడు. అట్లాంటి ఆయన లైక్ ఒక నార్మల్ వేళ, లైక్ నేనున్న వేళ నేను జనాలకు కనిపిస్తా అని చెప్పేసి అట్లాంటి ఆయనని ఇట్లాంటి ట్రోల్ చేస్తారు. కొంచెం చెత్త చెత్తన ఎదవాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి చెప్పాల్సింది ఒకటే, లైక్ మీరు ఎంత ట్రోల్ చేసినా, మీరు ఏం చేసినా సరే, రోడ్డు మీద కుక్కలు, రోడ్ సైడ్ కుక్కలు మురిగే మురుగుతూనే ఉంటాయి, అర్థమైందా? కానీ ఒక సింహం ఒక అడవిలో లైక్ కుక్కల్ని పట్టించుకోనేది ఎంత వాస్తవమో, మీరు ఎన్ని ట్రోల్ చేసినా సరే మా దేవుడు పట్టించుకోడు, మా Pawan Kalyan పట్టించుకోడు. ఎందుకు? ఇప్పుడు సిక్స్ ప్యాక్ చేస్తేనే లైక్ సీఎం పదవి ఇస్తా అంటారా? లేకపోతే సిక్స్ ప్యాక్స్ ఉంటేనే జనాలను పరిపాలిస్తాడని చెప్పేసి అని అంటారా? మీరు ఉన్న పదంగా సిక్స్ ప్యాక్స్ ఉన్న ఒక సీఎం పేరు చెప్పండి, ఆ లేకపోతే ఒక డిప్యూటీ సీఎం పేరు చెప్పండి. ఇవన్నీ చేతగాని మాటలు. ఏదో ఫేమ్ అయిన మీద ఒక ఒక మాట, ఒక నింద చేస్తే మనం ఫేమ్ అవుతామని చెప్పేసి కొన్ని ఏవైతే కీచకమైన మాటలు మాట్లాడుతారో ఇవన్నీ మీ బతుకు తెరువుకే లైక్ లోటు తెచ్చేవి ఇవన్నీ. సో మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకుంటారు. లైక్ ఒక మంచి హీరో, లైక్ ఒక మంచి రియల్ హీరో ఆయన పొలిటికల్ లో కూడా ఇప్పుడు అట్లాంటి ఆయన గురించి మీరు మంచిగా మాట్లాడకుండా ఏదో చెడ్డ ఆరోపణ చేసి ఏదేదో మాట్లాడితే ఫేమ్ అవుతామని చెప్పేసి అనుకుంటే, అరే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఒకరిని ట్రోల్ చేస్తారంటే మీరు ట్రోల్ చేసే వల్ల వాళ్ళు ఫేమ్ అవుతారు, అర్థమవుతుందా? మీరు మాత్రం చచ్చిన ఎప్పటికి గారు.